అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ పేస్వాడ. సుపరిపాలనకు ఏడాది అయింది. తొలి అడుగు విజయవంతమైంది, మళ్ళీ అడుగు మరింత సక్సెస్ కావాలి. ఇది ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు. అయితే ఈ ఏడాది కాలంలోనే తల్లికి వందనం పథకం మీద వచ్చినటువంటి విమర్శలు అన్నీ ఇన్ని కావు. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అంటూ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేసిన పథకం అది. ఎట్టకేలకు ఏడాదైన సందర్భంగా ఏపీ కూటమి ప్రభుత్వం ముందడుగు వేసింది. ఈ తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించింది. 67 లక్షలకు పైగా ఖాతాల్లో నగదును జమ చేసింది. ఈ పథకానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. గత వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని లక్షల మందికి ఈ లబ్ధి పొందారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకెంతమందికి ఆ లబ్ధిని చేకూర్చే విధంగా చర్యలు తీసుకున్నారు, పూర్తి డీటెయిల్స్ తీసుకుందాం. మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
తల్లికి వందనం పథకం మీద ఏడాది కాలంగా వచ్చినటువంటి విమర్శనాలను వాటన్నిటిని పటాపంచలు చేస్తూ ఈరోజు అమలు చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి సార్? కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది ఈ పథకం కోసం?
తప్పకుండా. అంటే మీరు సంవత్సరం అయింది, వీళ్ళు 6 గ్యారెంటీల్లో కొన్ని ఇంకా చేయలేదనేది కొద్దిగా ఉంది.
అవును సార్.
అదే సమయంలో ఒకటో తారీఖే పెంచిన పెన్షన్లు ఇస్తున్నారు, జాబ్ క్యాలెండర్ ఇచ్చి డిఎస్సి రిక్రూట్మెంట్ ఇచ్చారు, దీపం 2 పథకం కూడా అమలు చేశారు, తర్వాత ఎన్టీఆర్ క్యాంటీన్లు కూడా ఇచ్చేశారు.
అవునవును. అవును.
ఇవన్నీ బాగానే ఉండే, పేదలకు సేవ, ఇవన్నీ చేశారు బాగా.
పేదలకు సేవ, మత్స్యకారులకు సేవ అని చెప్పేసి. అవును.
కానీ మీరు అన్నట్టు ప్రతిపక్షాలు తీవ్రంగా విమర్శించే దాంట్లో ఇది అంతకుముందు ఏంది అమ్మ ఒడి, ఇప్పుడు తల్లికి వందనం.
అవును సార్.
మరి ఎందుకు ఇవ్వలేదు సంవత్సరం అయినా అని చెప్పారు. కానీ ప్రభుత్వాలు కూడా అన్నీ చేయలేరు కదా సార్. 8 లక్షల కోట్లు అప్పు చేశారు గత 2014లో చంద్రబాబు నాయుడు దిగేటప్పుడు 2.5 లక్షల కోట్ల అప్పుని ఈయన అడిషనల్గా 8 లక్షల కోట్లు చేస్తే ఇప్పుడు 10.5 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి.
అవును. అవును.
అప్పుడు ఉన్నప్పుడు బేసిక్ నీడ్స్ ఏదైనా ఫస్ట్ ప్రయారిటీ ఉందో పెన్షన్ లేనిదే వాళ్ళు బతకలేరు. 3,000 నుంచి 4,000 పెంచారు, ఇస్తున్నారుగా ఒకటి తారీఖు, వాలంటీర్ లేకుండా అవి కూడా చూసుకోవాలి.
అవును అవును.
వాళ్ళు టైం పట్టింది 1 year. ఏదైతే కానీ ఈరోజు నిన్ననే సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్, పయ్యావుల కేశవ్ అందరూ కలిసి మాట్లాడుకుని విధి విధానాలు రూపొందించారు. మీరు చెప్పినట్టు వైసీపీ ప్రభుత్వం దిగేటప్పుడు వాళ్ళు ఇచ్చింది ఎంత అంటే 47 లక్షల మందికి ఇచ్చారు.
ఓకే.
అంటే మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం 42,61,000 మందికి ఇచ్చారు.
ఓకే.
అంటే అప్పుడు కేటాయించింది 6,392 కోట్లు, అప్పుడు 392 కోట్లు.
6,392 కోట్లు.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా దానికంటే ఎక్కువగా 2,500 కోట్లు ఎక్కువగా ప్రతి ఒక్కరికి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ కూడా తల్లిలో అకౌంట్ తల్లి వందనం వేస్తారన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
దీంట్లో మీరు చెప్పినట్టు ప్రకారం 67,21,164 మంది, అంటే ఆల్మోస్ట్ 8,745 కోట్లు, అంటే 2,400 కోట్లు ఎక్కువ గత ప్రభుత్వం కంటే.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే వాళ్ళందరూ కూడా బెనిఫిట్ 8,745 కోట్లు ఇవ్వాల్సిందే కదా, ఎక్కడ తీసుకొచ్చేలా అకాడమిక్ ఇయర్ మళ్ళీ అకాడమిక్ ఇయర్ వస్తే ఇవ్వాల్సిందే కదా.
హ్మ్. అవును. ఇవ్వాలి. ఇవ్వాలి.
కాబట్టి ఇది ఈ ఏదైతే ఇవ్వటం ఉన్నదో ఇది ప్రతి నెల ఖర్చుతో కూడుకున్న పనే, ప్రతి సంవత్సరం ఎక్కడైతే తీసుకొచ్చి ఇవ్వాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎన్నాళ్ళకైనా సంవత్సరం దాటినా కానీ గత ప్రభుత్వం కంటే మిన్నగా, గత ప్రభుత్వం కంటే ఎక్కువగా బెనిఫిట్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు.
హ్మ్. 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 అర్హులైన ప్రతి ఒక్కరికి. హ్మ్.
అదొక మంచి పరిణామంగా మనం చూడాలా.
అవును.
వాళ్ళకి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చదివించలేరు సార్.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ స్కూల్లో ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పిస్తారు.
హ్మ్.
కొంతమంది ప్రైవేట్ స్కూల్లో చేర్చాలి, మంచిగా చదువు టీచర్లు ఉంటారనుకుంటారు, మరి దానికి ఫీజులు కట్టలేరు కదా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇచ్చే 15,000 ఏదైతే ఉందో తల్లికి వందనం, అది వాళ్ళకి కొద్దిగా ఊరట ఉంటుంది కదా, అంతే కదండి.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా సార్. అవును.
అదే అది ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
హ్మ్.
నిన్న చెప్పటం ఈరోజు అకౌంట్లో పడిపోయినాయి 8,245 కోట్లు.
అవును. అవును.
అది మంచి శుభ పరిణామం.
హ్మ్.
అందులో ఇప్పుడు ఈసారి ఏంటంటే ఈ ప్రభుత్వ కూటమి ఏం చేసిందంటే 1వ తరగతి చదువుకున్న వాడికి కాడి నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి కూడా ఈ పథకం వర్తించేట్టు చేయగలిగారు.
హ్మ్. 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 ఓకే.
ఒకవేళ కొంతమంది లబ్ధిదారులకు రాలేదనుకోండి ఈ లిస్టులో, వాళ్ళు దరఖాస్తు చేసుకుంటే వెంటనే రెండో విడత కింద డెఫినెట్గా ఇచ్చే అవకాశం ఉంది.
రెండో విడత కింద. ఓకే.
ఏదైనా కానీ లక్షలాది మంది ఆంధ్రప్రదేశ్లో పిల్లలు, భవిష్యత్తు భావి భారత నిర్మాతలు పిల్లలే, నేటి పౌరులే మనం అనుకుంటాం రేపటి పౌరులు.
హ్మ్. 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 రేపటి పౌరులు. హ్మ్.
కాబట్టి వీళ్ళకి ఈ కూటమి 1 ఇయర్ అయినా కానీ ఒక శాస్త్రీయబద్ధంగా ఎక్కడ వివాదాలకు తావు లేకుండా ఇచ్చిన మాట ప్రకారం గత ప్రభుత్వం కంటే ఎక్కువగా, గత ప్రభుత్వం అంటే మిన్నగా ఈరోజు వాళ్ళ అకౌంట్లో వేయటం ఏదైతే ఉందో అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు.
హ్మ్. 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 యెస్. మీరు చెప్పినట్టుగా ఏడాది కాలం తర్వాత అయినా ఖచ్చితంగా గత ప్రభుత్వం కంటే మిన్నగా అర్హులైన లబ్ధిదారులందరికీ ఈ అమౌంట్‌ని వారి వారి ఖాతాలో జమ చేస్తుంది. అయితే మీరు చెప్పినట్టుగా ప్రతి సంవత్సరం దీన్ని ఖచ్చితంగా జమ చేయాల్సి ఉంటుంది. నిధుల కొరత ఉన్నా కూడా కూటమి ప్రభుత్వం ముందడుగు వేసి ఈ తల్లికి వందనం పథకాన్ని ఎట్టకేలకు ప్రారంభించింది. అయితే నిధుల కొరత ఉంది కాబట్టి నిధులను సృష్టించి మేము దాన్ని సంక్షేమ పథకాలకి చేస్తామని కూటమి ప్రభుత్వం ముందుగా చెప్పిన విధంగా ఆ చర్యలు ఎలా కొనసాగుతున్నాయి నిధుల సృష్టించడం అనేది?
సార్, నిధులు కొరత అంటే ఏ ముఖ్యమంత్రికైనా కష్టమే.
హ్మ్. హ్మ్.
అప్పులు మయమైపోయిన ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టాలంటే ఒక దశాబ్దం పట్టింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి 4.5 దశాబ్దాల అనుభవం ఉంది, పవన్ కళ్యాణ్కి ఉన్న పోరాట పట్టిమ, వాళ్ళిద్దరు ఇన్ఫ్లుయెన్స్ వల్ల బీజేపీ కూడా కలిసి కూటమి ఉంది కాబట్టి మోదీ గారు వీళ్ళు అడిగింది వెంటనే ఎప్పుడు లేని విధంగా ఆంధ్రప్రదేశ్కి చేయూతను అందిస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆంధ్రుల జీవనాడి పోలవరం పూర్తవుతుంది 2027 నాటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా అమరావతి అసలు రాజధాని ఏదో లేని పరిస్థితి నుంచి అమరావతి రాజధాని అని దానికి కూడా బడ్జెట్లో నిధులు ఇచ్చారు, రోడ్డు కనెక్టివిటీ ఇచ్చేశారు, రోడ్స్ కూడా ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత 24 అవర్స్ వర్క్ జరుగుతుంది. మొన్న 65,000 కోట్లు పనులు ఉంటే 50,000 కోట్లు రిలీజ్ చేశారు. ఎల్ఎన్టీ వాళ్ళు బిల్డింగ్లు కడుతున్నారు. సిఆర్డీఏ ఆఫీసు 7 ఫ్లోర్స్ బిల్డింగ్ కూడా దాదాపు అయిపోయింది. డే అండ్ నైట్ 8,000 మంది పనిచేస్తున్నారు, ఇతర రాష్ట్రాల నుంచి కూలీలు కూడా. అంటే ఒక ఇక్కడ రాజధాని అనేది లేని పరిస్థితి నుంచి 26 గ్రామాల నుంచి 33,000 ఎకరాలు ఇచ్చిన రైతులు ఊపిరి పీల్చుకున్నారు, హ్యాపీగా మన పండగ చేసుకున్నారు. అసలు రోడ్లే లేని ఆంధ్రప్రదేశ్లో మంచి రోడ్లు వచ్చినాయి. మంచి భవిష్యత్తు ఆశాజనకంగా ఆంధ్రప్రదేశ్లో కనపడుతుంది.
అవును.
కాబట్టి ఇంకొకళ్ళు అయితే చేసేవాళ్ళు కాదు. చంద్రబాబు నాయుడు గారు కొన్ని అపార అనుభవం, ఎక్కడి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురావటం కావచ్చు, లేకపోతే టిడ్కో నుంచి 11,000 కోట్ల రుణం కావచ్చు, జపాన్ నుంచి కావచ్చు, వేరే ఇది వల్ల ఏది ఆర్డర్లో ప్రయారిటీలో ముఖ్యమో దానికి డైవర్ట్ చేసుకుంటే ఫండ్స్ ఇబ్బంది లేకుండా చేసే క్రమంలో ఇవన్నీ కూడా జరుగుతాయి.
అనుభవం. అవును. అర్థం. అలాగే 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఎన్డీఏ సెంట్రల్ గవర్నమెంట్ గురించి కూడా ఒక మాటలో.
డెఫినెట్గా 11 ఇయర్స్ మోదీ ఎటువంటి అనుభవం లేని డైరెక్ట్గా గుజరాత్ ముఖ్యమంత్రి అయ్యాడు. 13 సంవత్సరాలు చేశాడు.
అవును.
కట్ చేస్తే దేశ ప్రధాని మోడీ మనం ఏం చేసాం చూసాం. అప్పుడు 2014 నుంచి ఇప్పుడు చూసుకుంటే కనుక 3 సార్లు, మూడోసారి కూడా 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు.
అవును. అవును సార్.
అతి త్వరలో 75 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నాడు. దేశవ్యాప్తంగా బీజేపీ కావచ్చు, ఎన్డీఏ మిత్రపక్షాలు ఇది పండగలా చేసుకోవాలని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చినాయి.
ఓకే.
11 ఇయర్స్ మామూలు ఈజీ కాదు.
అవును సార్. అవును.
100 దేశాలపైన తిరిగాడు. భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడాడు. ఒకప్పుడు పివి నరసింహారావు ఆర్థిక సంస్కరణలు చేసిన తెలుగు బిడ్డ, బహుభాష కోవిదురు 14 భాషలు వచ్చినాయి, మనం గర్వంగా చెప్పుకునేవాళ్ళం.
అవును.
ఆ తర్వాత అంతటి పేరు దేశం ఆర్థికంగా సామాజికంగా ముందుకు తీసుకెళ్లే విషయంలో, దేశ రక్షణ విషయంలో రాజీ పడకుండా ఈ రోజున ఆయన ప్రదర్శిస్తున్న తీరు విమర్శనవాదులు కూడా ప్రశంసించే స్థాయికి ఉంది.
రైట్.
కాబట్టి మోదీ ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థగా రూపాంతరం చెందాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మూడోసారి కూడా 11 సంవత్సరాలు పూర్తి చేసుకోవటం అంటే ఒక ప్రధాని, ప్రపంచ దేశాల మన్ననలు పొందే మోదీ గారు ఒక టీ వాలా నుంచి, ఒక ఛాయ్ వాలా నుంచి దేశ ప్రధానిగా అయిన తీరు ఏ స్వార్థం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఆపరేషన్ సింధూర్ జరిగితే నా బిడ్డల జోలికి వస్తారా, నుదుటి సింధూరాన్ని లేపేస్తారా అని చెప్పేసి సింధు జలాలను ఆపేశాడు.
హ్మ్. హ్మ్. అవును.
పాకిస్తాన్లో ఉన్న 9 స్థావరాలను కొట్టేశాడంటే అక్కడ ఆపరేషన్ సోఫియా ఖురేషిని పెట్టి ఒక ముస్లిం మహిళను పెట్టాడు అక్కడ.
హ్మ్. అదే 370 ఆర్టికల్ కావచ్చు, అయోధ్య రామ మందిరం కావచ్చు ఇలా.
చెప్తున్నా ఆపరేషన్ సింధూర్ లేటెస్ట్.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇక 370 ఆర్టికల్ ఎవరు మన కళ్ళ కూడా ఊహించలా.
అవును సార్.
370 దేశంలో కాశ్మీర్ మనదే అని మొన్న కూడా 46,000 కోట్ల అభివృద్ధి పనులు చేశారు.
హ్మ్.
చినాబ్ నది మీద ప్రపంచంలో ఎత్తైంది, ఈఫిల్ టవర్కి మించిన ఇది తెలుగు మహిళ మాధవి లత దాంట్లో ఉన్నదామె.
ఎత్తైన బ్రిడ్జ్. అవును. అవును.
దీన్ని బట్టి మనం ఏం చెప్పుకోవాలా? మనం మన కళల సాకారం చేయడానికి మోదీ గారి రూపంలో ఈ ఆయన జీవించిన కాలంలో మనం జీవించటం చాలా మన గొప్ప అనుభూతి.
కరెక్ట్.
ఒకప్పుడు అబ్దుల్ కలాం గారు అనుకునేవాళ్ళు.
హ్మ్.
నిజంగా మోదీ గారు లాంటి వ్యక్తులు ఉన్నటువంటి దేశమే తన ముఖ్యం, దేశ సౌభాగ్యం ముఖ్యం, దేశ రక్షణ ముఖ్యం. కాబట్టి ఇప్పుడు జపాన్ కూడా దాటి ఆర్థిక వ్యవస్థలో 4th ప్లేస్కి వచ్చామంటే మామూలు విషయం చెప్పండి.
హ్మ్. అవును.
కాబట్టి 370 కావచ్చు, త్రిబుల్ తలాక్ రద్దు చేయటం కావచ్చు, కామన్ సివిల్ కూడా చాలా రకరకాలుగా కాపాడుకుంటా, ప్రభుత్వాన్ని కాపాడుకుంటా, పార్టీని విస్తరించుకుంటా, అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకున్నా ఉన్న మోదీ గారు ఈ దేశంలో అనేక మంది మార్గదర్శకంగా నిలిచిపోతారు.
హ్మ్. Right sir. Thank you so much.